అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. భారతదేశ ఎలక్షన్కి ఎంత ఖర్చు అవుతుందో మీకు తెలుసా? అలాగే ఈ టైంలో ఎవరైనా కొంచెం తెలివిగా వ్యవహరిస్తే వాళ్ళు ఎంత డబ్బులు సంపాదించవచ్చు అన్న విషయం మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మనకి జనరల్గా కులం, మతం, ఎవరు గెలుస్తారా అని ఇంకా రకరకాల చర్చలు, డిబేట్లు, చాలా బిజీ బిజీగా ఉంటాం. కానీ మనలో కొంతమంది తెలివైన వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు దీన్ని ఒక బిజినెస్ కింద చూస్తారు. అలా బిజినెస్ కింద చూసే వాళ్ళు కేవలం ఎలక్షన్ టైంలోనే ఎంత సంపాదించవచ్చు అన్నది మనం ఒకసారి ఆలోచిస్తే, భారతదేశ ఎలక్షన్ ఎస్టిమేటెడ్ ఖర్చు రెండు వేల ఇరవై నాలుగుకి పదిహేను లక్షల కోట్లు. ఎన్ని సున్నాలు ఉంటాయి కూడా నాకైతే తెలియదు. పదిహేను లక్షల కోట్లు, ఇది ఎస్టిమేషన్. అయితే ఇందులో ట్వంటీ పర్సెంట్ ఇరవై శాతం ఖచ్చితంగా ఎలక్షన్ కోసం, సెటప్ కోసం జరిగే ఖర్చు. సాధారణంగా మనం ఎలక్షన్ టైంలో బాగా ఆవేశానికి గురై ఎలక్షన్ కమిషన్ని, ఎలక్షన్ పోలింగ్ రిటర్నింగ్ ఆఫీసర్స్ని, అక్కడ పనిచేస్తున్న ఉద్యోగస్తుల్ని నోటుకొచ్చినట్టు మాట్లాడతాం. అది థ్యాంక్లెస్ జాబ్ కాబట్టి. కానీ నిజానికి వాళ్ళు పడే కష్టం, ఎండలో వాళ్ళు వెళ్ళి ఈ ఎండలో వాళ్ళు పడే కష్టానికి మనందరం ఖచ్చితంగా వాళ్ళకు ఒకరోజు thanks చెప్పాలి. మనం ఎలా అయితే కోవిడ్ టైంలో ఎన్హెచ్ఎస్ వాళ్ళకి thanks చెప్తామో, అలాగే మనం ఈ ఎలక్షన్ పోలింగ్కి వెళ్ళే వాళ్ళకి, మీరు గూగుల్ చేస్తే మీకు కొన్ని విషయాలు తెలుస్తాయి. అండమాన్ నికోబార్ దీవులు లాంటి ప్లేసుల్లో ఆరుగురు ఏడుగురు ఓటర్లు ఉండే ప్లేస్కి కూడా ఎలక్షన్ అధికారులు వెళ్తారు. వాళ్ళు ఎలా వెళ్తారో కూడా తెలిస్తే మీకు ఆశ్చర్యం వేస్తుంది. పడవల్లో వెళ్ళి, కొన్ని దగ్గర మొసళ్ళు కూడా ఉన్న నీటి మీద పడవలో ప్రయాణించి ఆరేడు ఓట్ల కోసం వాళ్ళు పడే కష్టం ఎవరు గుర్తిస్తారో నాకు తెలియదు. నేనైతే ఖచ్చితంగా మీ అందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్తాను. ఇక ఖర్చులోకి వెళ్తే మన పదిహేను లక్షల కోట్లు మరి ఇవన్నీ సెటప్ చేయడానికి అధికార యంత్రాంగం అందరూ ఒక ఇరవై శాతం ఖర్చు చేశారనుకుందాం. మిగిలిన ఎనిమిది లక్షల కోట్లు ఎలా ఖర్చు చేస్తారు? మనందరికీ తెలిసిన విషయమే. కాకపోతే మనం సీరియస్గా తీసుకోం. మనం సీరియస్గా తీసుకుని ఒక్కొక్క విషయం చూస్తే, మొదటగా మీరు ఆ ప్లేస్కి వెళ్ళడానికి ప్రయాణించాలి. సాధారణంగా ఇప్పుడు మనం చూస్తే ఒక ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి వెళ్ళడానికి హెలికాప్టర్ ఈజీగా వెళ్ళే ఒక దారి అనుకుంటారు. ఒక గంటకి హెలికాప్టర్ ఓనర్ ఛార్జ్ చేసేది దాదాపుగా ఒకటిన్నర లక్షల నుంచి రెండు లక్షలు. ఇది ఒక గంటకి వాళ్ళు ఛార్జ్ చేసేది. అంటే ఒకసారి ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి అయితే మీరు లక్షన్నర రెండు లక్షలు ఇచ్చేయాల్సిందే. అంటే మీ దగ్గర కానీ ఒక హెలికాప్టర్ కానీ ఈ టైంలో ఉంటే మీరు ఎంత సంపాదించవచ్చో మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు.
ఇక రెండోది, జీపుల మీద వాటి మీద తిరగడం మీరు చూస్తూ ఉంటారు. మీ దగ్గర కానీ డబ్బులుంటే ఒక రెండు మూడు జీపులు కానీ కొని ఈ టైంలో ఎలక్షన్కి కానీ మీరు ఇస్తే మీకు వచ్చే డబ్బులతో మీరు, నేను ఖచ్చితంగా చెప్పకుండా రెండు మూడు సంవత్సరాలు ఫ్రీగా బతకచ్చు. అంత డబ్బులు వస్తాయి. ఎందుకంటే ఎన్ని కిలోమీటర్లు ఎంత ప్రయాణిస్తారు. ఎస్టిమేట్ ప్రకారం దాదాపుగా మెయిన్ పార్టీ అయిన బీజేపీ, కాంగ్రెస్, ఎందుకంటే దేశమంతా ప్రయాణించాలి కాబట్టి దాదాపుగా రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్లు ఖర్చు పెడతారు కేవలం ఈ వెహికల్స్ కోసం. సో ఇదొక ఆపర్చునిటీ. అంటే మీరు రెండు వేల ఇరవై తొమ్మిదికి ఇప్పటి నుంచి రెడీ అవ్వాలనుకుంటే ఎవరు గెలుస్తారు అన్నదానికి తర్వాత చూసుకుందాం. తెలివైన వాడు వీటి గురించి ఆలోచిస్తాడు. ఇక ప్రతి వాళ్ళు మీకు ఎలక్షన్ మీద చూపించే జెండాలు, వాళ్ళు వేసే what symbols సంబంధించి, పేపర్లు సంబంధించి, కట్టే బ్యానర్లకు సంబంధించి అది కొన్ని వేల కోట్ల బిజినెస్. ఇంకా సింపుల్గా చెప్పాలంటే మన వేణి మీద వేసే, మన ఫింగర్ మీద వేసే ఇంక్ ఏదైతే ఉందో దానిలో సిల్వర్ నైట్రేట్ ఉంటుంది. ఇది మైసూర్లో ఒక కంపెనీలో తయారు చేస్తారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడో సంవత్సరం నుంచి అనుకుంటా దీన్ని వాళ్ళు మాత్రమే తయారు చేస్తున్నారు. ఈ టైంలో వాళ్ళ బిజినెస్ చాలా వందల కోట్లలో ఉంటుంది ఈ ఒక్క టైంలోనే. అలాంటిది ఒక్కొక్క టైంలో ఒక్కొక్క దగ్గర జరిగే ఎలక్షన్కి మీరు ఆలోచించుకోవచ్చు. ఆ కంపెనీ కేవలం ఇంకు తయారు చేస్తూ ఒక కంపెనీ ఎంతోమందికి ఉపాధి కల్పిస్తుంది. అలాగే ఈ మధ్యకాలంలో ఇంకాస్త మన రాజకీయ నాయకులు జనాలకి బిర్యానీలు అవి తినిపించడం కూడా అలవాటు చేశారు. మీరు ఆలోచించండి, ఒక బిర్యానీ పొట్లం వంద నుంచి నూట యాభై రూపాయలు కాస్ట్ చేస్తే ఒక రోజులో యావత్ భారతదేశానికి ఎన్ని పొట్లాలు కావాలి ఎలక్షన్ టైంలో? మందు బాటిల్, దీని గురించి మాటల్లో చెప్పనవసరం లేదు. మందు బాబులు బాబు, అందరూ మందు బాబులే. మందు పడకుండా ఎవడు ముందు కదిలే సమస్య లేదు. ఆ లెక్క కానీ కడితే నాకు తెలిసి ఈ మందు సప్లై చేసే వాళ్ళు ఇప్పుడు నా వీడియో కానీ చూస్తే నవ్వుతారు, ఈడేంటారు మరీ చాలా తక్కువ, ఏదో రెండు వేలు మూడు వేల కోట్లు అంటున్నాడు, ఇదే ఇరవై వేలు ఇరవై లక్షల కోట్లు మూసుకోరా అన్నట్టు. అంత డబ్బులు మందు మీద జరుగుతుంది. ఇలా మీరు ఏదైతే ఇప్పుడు కొత్తగా ట్రెండ్ అమెజాన్లో కూడా మీరు కావాలంటే మీరు వెళ్ళి పెన్నులు, గ్లాసులు ఏది కావాలని కొనుక్కోవచ్చు. మీకు ఎంత పిచ్చుంటే అన్ని రకాలు కొనుక్కోవచ్చు. అంటే దీన్ని బట్టి మనకేం అర్థమవుతుందంటే జనులారా, తెలివైన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ కులం మతాలు పీక్కున్న వాళ్ళు పీక్కుంటారు. తెలివైన వాళ్ళు ఈ పనుల్లో చాలా పనులు మీరు చేస్తూ ఇప్పటి నుంచి ప్రతి ఎలక్షన్కి ఇలా రెడీ అవుతూ రెండు వేల ఇరవై తొమ్మిదికి ఇప్పటి నుంచే మీరు ప్రిపేర్ అయితే ఈ ఐదేళ్ళలో మీ ప్రిపరేషన్ ఆ కేవలం ఆ నెల రెండు నెలల్లో మిమ్మల్ని లక్షాధికారిని, కోటీశ్వరుని చేయాలని చేస్తుందని ఆశిస్తున్నాను.
మీరు నా అభిప్రాయంతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.